పెళ్లి చేసుకున్నారు. ఫస్ట్ నైట్ రోజు పాల గ్లాస్తో వెళ్ళకపోయినా చుట్టూ ఉన్న వారి ఇన్పుట్స్ వింటూ బెడ్రూమ్లోకి వెళ్ళింది. అలా వాళ్ళిద్దరూ బెడ్ పైన కూర్చున్నారు. వాళ్ళిద్దరి మధ్య మీటర్ గ్యాప్ కూడా లేదు. కానీ వాళ్ళ మనసుల మధ్య ఎన్నో వేల కిలోమీటర్స్ గ్యాప్ ఉంది. ఆ అబ్బాయికి కూడా అదే ఫస్ట్ టైం. కనీసం ఏ అమ్మాయితో చనువుగా మెలిగింది లేదు. అబ్బాయికి అమ్మాయి అంటే భయం, అమ్మాయికి అబ్బాయి అంటే భయం, ఇద్దరికి తర్వాత జరగబోయేదంటే మహాభయం. పెళ్లికి ముందు కూడా చాటింగ్లో కాల్స్లో మాట్లాడుకున్నా సరే సృజన తిన్నావారా అనే చిన్నపిల్లల మాటలు తప్ప మెచ్యూర్డ్గా వీళ్ళు మాట్లాడుకున్నదంటూ ఏమీ లేదు. కనీసం ఇప్పుడు ఆ మాటలు కూడా పెదవి దాటట్లేదు. కారణం భయం. అబ్బాయి ఏదో మాట్లాడదామని మొదలుపెట్టాడు. అమ్మాయి చిన్నగా సిగ్గుపడింది. ఏదో సాధించేశామనే లెవెల్లో అసలు ముట్టుకోకుండా, కనీసం ఒక ముద్దు కూడా పెట్టుకోకుండా, ఏం జరగకుండానే పడుకున్నారు. పొద్దున్నే తోటికోడలు నిన్న నైట్ అంతా ఓకేనా అని అడిగితే సిగ్గుపడినట్టు నటించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సెకండ్ డే నైట్ కూడా as usual same scene, no touchings, no kissings. And third day night, ఈ రెండు రోజుల్లో జరిగింది ఈ రోజేం జరుగుతుంది అనుకున్నారేమో, అసలు మాట్లాడుకోకుండానే నిద్రపోయారు. మరుసటి రోజు బయటికెళ్ళిన అబ్బాయికి ఒక పెళ్లి కాని ఫ్రెండ్ పెళ్ళైనా వీడికి ఏమీ తెలియదని అర్థం చేసుకుని ఎన్నో విషయాలు నేర్పించి పంపించాడు. ఆ అమ్మాయికి కూడా బయట ఎక్కడో ఉంటున్న ఫ్రెండ్ ఫోన్ చేసి తనకున్న ఎక్స్పీరియన్స్ అంతటినీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ధైర్యాన్నిచ్చి తనకున్న భయాల్ని తీసేసింది. ఆ రోజు నైట్ ఎలాగైనా ఏదో చేసేద్దామని ఫిక్స్ అయిన వాళ్ళు హడావిడిగా ఏదో అయిపోగొట్టారు. అంతేనండి, కథ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నావు డూడ్? ఈ కాలంలో ఇంత అమాయకులు ఎవరూ లేరు అంటారా? ప్రీ వెడ్డింగ్ షూట్స్లోనే అన్ని హద్దులు దాటేస్తున్నారు అని అంటారా? నా దృష్టిలో వీళ్ళకి వాళ్ళకి మధ్య పెద్దగా తేడా ఏం లేదండి. ఎంతోమందికి సె*క్స్ అంటే అసలు నాలెడ్జే ఉండదు. అన్నింటినీ గుచ్చి గుచ్చి మాట్లాడుకునే ఇద్దరు అసలు దీని గురించి మాట్లాడుకునే మాట్లాడుకోరు.